రాష్ట్ర బేవరేజెస్ కార్పొరేషన్ నిర్ణయం వివాదాస్పదంగా మారింది. 12 బీరు బాటిళ్ల కేసు ప్రాథమిక సగటు ధర 291 ఉండగా ఓ కంపెనీకి ఏకంగా 907 రూపాయలకు TGBCL గుట్టుగా అనుమతి ఇచ్చిన వ్యవహారం వెలుగులోకి వచ్చింది. స్థానిక బీర్ల ప్రాథమిక సగటు ధర కంటే ఏకంగా 2 రెట్లు అధిక ధర ఖరారు చేయడంపై ఎక్సైజ్ శాఖ విచారణ చేపట్టింది. కొత్త బీరు బ్రాండ్ల అనుమతులపై ఇవాళ, రేపట్లో ప్రభుత్వానికి నివేదిక ఇచ్చే అవకాశం ఉంది.
రాష్ట్రంలో 6 బ్రీవరీల ద్వారా రోజుకు 2 లక్షల కేసుల బీరు ఉత్పత్తవుతుంది. సాధారణంగా అయితే ఈ 2 లక్షల కేసుల బీరు మద్యం ప్రియుల అవసరాలకు సరిపోతుంది. కానీ వేసవి కాలంలో తాగేవారి సంఖ్య పెరుగుతుండటంతో అందుకు తగ్గట్టుగా సరఫరా కూడా పెరగాల్సి ఉంటుంది. ఇక్కడున్న బ్రీవరీలకు మూడో షిఫ్ట్ ఉత్పత్తికి అనుమతి ఇవ్వడంతో పాటు గోవా, బెంగళూరు, మహారాష్ట్ర తదితర రాష్ట్రాల నుంచి కూడా బీర్లు దిగుమతి చేసుకుంటారు. అయితే ఇటీవల బీరు కొరత ఏర్పడడంతో డిమాండ్కు తగినంత సరఫరా లేదు. లోక్సభ ఎన్నికల నియమావళి దృష్ట్యా మూడో షిఫ్టుకు అనుమతిచ్చే అవకాశం లేకపోవడమే కాకుండా బయట రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకునే వెసులుబాటు లేకుండా పోయింది. ఇందుకు తోడు మద్యం దుకాణాల్లో బీరు స్టాక్ను నేరుగా విక్రయాలు జరపకుండా కొందరు దుకాణదారులు ఎంఆర్పీ కంటే ఎక్కువ ధరకు బెల్ట్ షాపులకు అమ్ముకున్నట్లు ఎక్సైజ్ అధికారుల పరిశీలనలో వెల్లడైంది. మొత్తం మీద మద్యం ప్రియులకు బీరు దొరకడం లేదన్న విషయం పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో ఇటీవల తెలంగాణ బేవరేజెస్ కార్పొరేషన్ 5 కొత్త బీరు బ్రాండ్లకు అనుమతించింది. బీరు బ్రాండ్లకు అనుమతుల విషయంలో ప్రభుత్వంతో సంప్రదించకుండానే బేవరేజెస్ కార్పొరేషన్ ఉన్నతాధికారులు ఇష్టానుసారంగా వ్యవహరించారు. కనీసం ఆ శాఖ మంత్రి దృష్టికి కూడా తీసుకురాకుండా వారే ధరలు నిర్ణయించి అనుమతులు ఇచ్చారు. సాధారణంగా ఇక్కడ తయారవుతున్న వివిధ రకాల బీరు బ్రాండ్లకు సంబంధించి 12 బాటిళ్ల బీరు కేసుకు ప్రాథమిక సగటు ధర 291 రూపాయలుగా ఉన్నట్లు ఎక్సైజ్ అధికారులు చెబుతున్నారు. కానీ టీజీబీసీఎల్ మాత్రం ఓ కంపెనీ బీరు కేసుకు ఏకంగా 907 రూపాయలుగా ప్రాథమిక ధరను నిర్ణయించింది. ఇదే విషయమై సామాజిక మాధ్యమాలు, ప్రతిపక్ష పార్టీలు దుమ్మెత్తిపోశాయి. కొత్త బీర్లకు అనుమతులు ఇవ్వడం వివాదాస్పదమై ప్రభుత్వం ఇరకాటంలో పడే పరిస్థితి రావడంతో తాత్కాలికంగా రద్దు చేసినట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేని విధంగా మరే కంపెనీకి ఇవ్వని విధంగా ఓ కంపెనీకి ఎక్కువ ధర నిర్ణయించడం తీవ్ర విమర్శలకు దారితీస్తోంది. అనుమతులు ఇచ్చిన అధికారుల తీరును కూడా అనుమానించే పరిస్థితి నెలకొంది. ఇదే విషయమై మంగళవారం జరిగిన ఎక్సైజ్ ఉన్నతాధికారుల సమీక్షా సమావేశంలో ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు టీజీబీసీఎల్ అధికారులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అంత ధరకు అనుమతులు ఎలా ఇచ్చారని మంత్రి నిలదీశారు. ఇతర రాష్ట్రాల్లో ధరల ఆధారంగా ఇచ్చినట్లు వివరణ ఇచ్చేందుకు యత్నించినా మంత్రి శాంతించలేదు. ఆ వ్యవహారంపై పూర్తిస్థాయి విచారణ నిర్వహించి నివేదిక ఇవ్వాలని ఆబ్కారీ శాఖ కమిషనర్ శ్రీధర్ను ఎక్సైజ్ శాఖ మంత్రి ఆదేశించారు. తెలంగాణలో అత్యధికంగా విక్రయాలు జరుగుతున్న కింగ్ ఫిషర్ లాగర్ 650 మిల్లీలీటర్ల బీరు కేసు ప్రాథమిక ధర 289.22 రూపాయలుగా ఉంది. అదేవిధంగా Kingfisher ultra max premium strong 650 ml case ధర 443.31 రూపాయలుగా ఉంది. ఇలా వివిధ రకాల కంపెనీలకు చెందిన బీర్ల ప్రాథమిక ధరలు వేర్వేరుగా ఉంటాయి. అయినా కూడా ఏ బీరుకు కూడా ఇంత ఎక్కువ ప్రాథమిక ధర ఖరారు చేయలేదు. ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఆదేశాలతో రంగంలోకి దిగిన అబ్కారీ శాఖ ఉన్నతాధికారులు TGBCL నిర్ణయంపై విచారణ చేపట్టారు. ఇన్ని రోజులు గుట్టుగా ఉంచిన వ్యవహారం తాజా పరిణామాలతో బట్టబయలైంది. ఎన్ని కంపెనీలు దరఖాస్తు చేశాయి, ఆయా కంపెనీలు కోట్ చేసిన ప్రాథమిక ధర ఎంత, అందులో అత్యధిక ప్రాథమిక ధరతో అనుమతి పొందిన కంపెనీ కోట్ చేసిన ధర ఎంత, అధికారులు ధర ఖరారు చేసే ముందు ఎలాంటి కసరత్తు చేశారు, ఎందుకింత అత్యుత్సాహం ప్రదర్శించారు, ఇప్పుడున్న బీర్ల ప్రాథమిక సగటు ధర కంటే రెట్టింపు ధర ఖరారు చేయడంలో మతలబేంటి, ఇలా తదితర అంశాలపై ఆరా తీస్తున్నట్లు తెలుస్తోంది. రికార్డుల పరిశీలనతో పాటు సంబంధిత అధికారులు వివరణతో కూడిన నివేదికను ఇవాళ రేపట్లో ప్రభుత్వానికిచ్చే అవకాశమున్నట్లు తెలుస్తోంది.